అయ్యా నా పేరు నమ్మకస్తుడు అయ్యా అడిప్్ వారు మీతో మద్దు మొత్తువేయాలిడి మద్రాస్ ముఖ్యమంత్రి వారు నువ్వు కోసం నైజాబ్ నవాబ్ గారు నువ్వు కోసం పటాపురం జమీందార్ గారు మీ కోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ టు సే పాతివ్రత వాళ్ళ కోసం మై పెనిస్ బీటింగ్ మై బుక్ ఇస్ వెయిటింగ్ యు గో ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అయ్యా అది పవిత్రమైన తాళి ఓ మా ఫింగర్ కు రింగులా అన్నమాట అయ్యా మీ రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాళి లంగరేస్తున్నట్టు లైఫ్ లాంగ్ అలా ఉడిపోతుందయ్యా వాటే ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పతిబ్రత వావ్ పాటు మీద పాట్ వాట్ ఏ థాట్ నమ్మకస్తుడు అయ్యా ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యా బిందెల్ పతివ్రతని అపవిత్రం చేయాలని చూస్తావరా చెల్ల భ్రష్టుడా బాబు ముదరష్టపోడా అరే తెలుగు రాదమ్మా బాబు ఏమైంది బాబు వాచ్ అయిపోయిందిరా వాచ్ ఉంది కదా బాబు ఈ వాచి కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచ్ వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ లైక్ అని నాకు అండర్స్టాండ్ అయింది ఐఎమ్ సో గ్లాడ్ తినండి బాగా తినండి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కాటున్నాయి స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసండి పుస్తలం దాని దాని పులుస్తే ఎవరు దీన్ని చేసినది మన జమీందార్ గారి అర్థాంగి నాడు కూడా పెద్ద శీలవతే జమీందారు గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి ఆయన రెండోది శోదరం కాదు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకర్త అండి ఎల్లస్ వచ్చినోడా ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగండమ్మా అయ్యా కోకెత్తు కొంగెత్తు అరగూడదండి అయ్యా ముసుగు తీయండి అనాలి దొంగ సచినోడా ఈ సలహా నీదా బాధ పెడతా కానీ ఈ శీలవతులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను పీటింగ్ చేస్తున్నారు వాటాపెండ్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన వారికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటాపెండ్ నమ్మకస్తుడు ఇది మూర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తి ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత చెప్పనండి అప్పురు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేల అండి వలవండి రాదండి వా ఇది వలవండి ఇది నేను చెప్పిన సుఖవతండి అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి బాగా అంది అదేండి నమ్మకస్తుడు మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా ఈవరండి బాబు మా ఊరు ఊరుచినా అనలే గాని అనకూడదండి సుఖవతులు ఎంత పెద్ద భవనం స్వాగతం దొరబాబు గారు ఈవిడ పేరండి పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చేయండి ఆనక పనిలో పనికొస్తుంది ఆలస్యం చేయకుండా సోఖావాతుల్ని చయించండి ఐ కాంట్ వే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారు త్వరగారండి నమస్కారం ఆ పలకరింపుకే మా వాళ్ళు పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి ఐదు వేల ఓ వాట్ ఇస్ దిస్ నాన్ సెన్స్ నమ్మకం సార్ నేను ఆరుకోవడం ఏ ఇండియా ఆర్ ఇంగ్లాండ్ నేను ఇండియాలో ఉన్నానా ఇంగ్లాండ్ లో ఉన్నానా ఫైట్ అంటే పూతరేకుల నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ లా ఓపెన్ గా ఉండకూడదు వెస్కండి ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం మహాపతి ఉన్న దేశంలో మీరు తప్పుగా పుట్టారు చెప్పకండి నీతులు ఎవరది మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే ప్రతి మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేసి అన్నం పెట్టకపోతే పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి బండి వర్జున తీసి మరి మూతారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళ గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్పదారు పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకొకటే అర్థమైంది సుఖవతుల నిలయమంటే నిత్యన్నదన సత్రం అన్నమాట పాట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించారు ఇన్నాళ్ళు వచ్చిన వాడికల్లా ఆ కేసి పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికి పెళ్ళిళ్ళు జరిపించాలని నిర్ణయించుకున్నా మంత్రం శుకవతిని మారే చేసుకోవాలని నిర్ణయించుకున్నా ఓం సర్వమంగళ మాంగల్యే శివేం వాట్ ఇస్ దిస్ నాన్ యు ఆర్ టాకింగ్ మీరా సుదీపావ గారు ఏంటి వారం తప్పొచ్చారు తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం ఈ శుకవత్తుల నిలయానికి మహారాజా పోషకులు మీరు పెట్టుకునే మల్లపుల్లలొ దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది అన్న జలదాసి పట్టుకున్నా జనగట ఆ లంగారో బొందు నాదే దాని కొప్లో పెట్టుకున్నా జడ పిన్ని నాదే అన్న మిమ్మల్ని దాటే మమ్మల్ని దాటి పెడి చేసుకొని పోదాం అనుకుంటున్నారా మా పంచల అంచునేమైపోవాలి ఆ ఏయ్ సోద సోర్బాబు ఏంటి చెప్పు ఎప్పుడైనా అత్తుల కాకుండా ఒంగోని చూసుకున్నావా ఏంటి మొహమా ఓ మో ఏయ్ మొగలా మేము చూడకుండా చేసే రకం పిల్లడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకుని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము సంకనాకి పోవాలా మేము ఒప్పుకో అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవలసిన వయస్సులో వాళ్ళు